స్టెల్లా గారు,
సిస్టర్ గారు.
ఆ, మీరే న్యూస్ కను ఆ, ప్రార్థనకి స్తుతులు చెల్లించి స్టార్ట్ చేయండి.
ఓకే ఓకే ప్రభా స్తోత్రములయ్యా, మరొక దినమును మాకు ఈవిగా బహుమానంగా ఇచ్చినారు. మీరు ఇచ్చిన సమయమునకై స్తోత్రములు. ఘనత మహిమ ప్రభావం మీకు ఆరోపించుకుంటున్నాను తండ్రి. మహిమగల రాజా నైనా ప్రభా, ఈ లోకంలో జరిగే విషయాలు తెలుసుకోవటానికి కృపనిచ్చినారు ప్రభా. నైనా వాటిని బట్టి మేము అలర్ట్గా ఉంటూ ప్రభా తండ్రి నైనా మీరు ఆకడి కొరకై మేము ఎదురు చూస్తూ నమ్మకంగా ఉండునట్లుగా కృపదయిచ్చే పరమ తండ్రి అయినందుకై మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను దేవా. మీకు స్తోత్రములు. సిస్టర్ గారిని కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. వారి కుటుంబ అక్కర్లు తీర్చండి ప్రభ. చేసిన ప్రార్థన విన్నపములు మీరు అంగీకరించి ఆలకిచ్చినారు, నమ్మి స్తుతిస్తున్నాం దేవా. స్తోత్రములు. నేను నన్ను కూడా బలపరచండి. ఈ దినమును ప్రభా యెషయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ధ్యానించబోతుండగా కృపదయచేయమని, ప్రతి విధమైన అంధకార చీకటి శక్తుల ప్రభావమును నజరేయుడైన యేసు లయపరుస్తూ సిలువ విజయాన్ని కోరుకుంటూ నన్ను మమ్మల్ని మీరు ఆవరించి కాపాడమని యేసయ్య నామములో స్తుతి ప్రార్థనలు మీకు అప్పచెప్పుకున్న మీ పొందుకునే నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. స్టార్ట్ చేయండి.
అందరికీ ఓకే, అందరికీ ప్రైస్తల. మరొకసారి ప్రభు కృపను బట్టి నిజంగా మరొక దినములో మనం ప్రవేశించగలిగినాం. ప్రతిదినం మనకు ప్రభు ఇచ్చింది. ఆయన రాకడ వరకు మనల్ని ఆయన కాపాడుకుంటాడు, ఆయన భద్రపరుచుకుంటాడు, ఆయన రెక్కలతో కప్పుకుంటాడు, ఆయన సిలువ నీడలో మనల్ని కప్పుకునేవాడు, మనం బలపరచువాడు. ఎందుకంటే మనల్ని దేవుడు బలపరిస్తే తప్ప మనం ఏమి చేయలేం. నన్ను బలపరచు దేవుని ఎందే నేను సమస్తము చేయగలను అని భక్తులు చెప్పినట్లుగా మనం కూడా అంతే. కాబట్టి అన్ని విధాలుగా మనము దేవుడు ప్రభు మనల్ని బలపరచాలని ప్రతిదినం మన ప్రార్థనదే. నిజంగా దేవుడు ఎంత సమీపంగా ఆయనను ఆయన భయపరచుకోవాలనుకుంటున్నాడంటే అంత్యకాలంలో అనేక సూచనలు మాత్రమే కాదు, అనేక పరిస్థితులు మాత్రమే కాదు, యూదులుగా ఉన్న వారి యొక్క సూచనలు అది మాత్రమే కాదు, చాలామంది ఈ దినాల్లో మనకు అంటే ఈ యొక్క ఫోన్ ద్వారా, ఈ యొక్క టెక్నాలజీ పెరగటం ద్వారా, యూట్యూబ్స్ ద్వారా అయితేమే ఎట్లా అంటే చనిపోయిన అంటే కొంతమంది ఇంకా ఆత్మలను దేవుడు తీసుకెళ్ళి ఆత్మలకు పరలోకము నరకాన్ని చూపించి మళ్ళీ మళ్ళా ఆ ఆత్మను తీసుకొచ్చి ఆ శరీరంలోకి దేవుడు దేవుని దూతలు విడిచిపెట్టడం జరుగుతూ ఉంది. అంత సమీపంగా ప్రభువు వారు మనకు అర్థమయ్యేలాగా చేస్తున్నాడు. కానీ లోకములో యుగ సంబంధమైన దేవత కన్నులకు గురుడితనం, నమ్మాల్సిన నమ్మరు. సినిమాలో జరిగేవి అంటే అవి నమ్మలేనట్టుగా చూపించినప్పటికీ కళ్ళు అప్పగించి నోరంతా తెరిచి చూస్తూ ఉంటారు, అవి నమ్మేస్తారు.
కానీ దేవుని వాక్యం, ప్రవచనాలు జరుగుతున్నాయి అని నమ్మలేని పరిస్థితులు, చనిపోయిన ఆత్మ అక్కడికి వెళ్ళి రావటం జరిగిన. నిన్న ఒకటి చూసినా నేను, ఒక ఒక వ్యక్తి ఏ విధంగా తన ఆత్మను ప్రభు తీసుకెళ్ళి ఆత్మ వెళ్ళిపోయిందంట, బాగలేదంట, హాస్పిటల్లో జాయిన్ అయిపోయినారంట, హార్ట్ అటాక్ లాగా వచ్చేసి వాళ్ళ వైఫ్ తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసింది. ఫారిన్ కంట్రీలో, ఇక్కడ కాదు అది, వేరే కంట్రీలో. అక్కడ ఆత్మ నా వెళ్ళింది, వెళ్ళిపోతా ఉంది, పోతా ఉంది, పోతా ఉంది, పోతా ఉంది. ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు అంత చీకటి, కటిక చీకటి. ఆ చీకటి ప్రాంతంలో రెండు మూడు చెప్తాను నేను, గ్రూప్లో పెడతాను అది. అంటే ఈ యొక్క చీకటి ప్రాంతంలో భయపడుతున్నాడు, అంటే ఏ శబ్దం లేదు. అటువంటి ప్లేస్లో ఒక శబ్దం వినిపించిందంట, నీ బ్రీతింగ్ ఆపే, ఊపిరి పీల్చకు, ఆపేసేయి, ఆపేసేయని. ప్రభువా నన్ను ఇప్పుడే తీసుకుని వెళ్ళిపోతావా అంటే అది అటు వెలుగులాగా వచ్చిందంట, వెలుగు దూత అంటారు కదా. ఇప్పుడే ఎందుకు తీసుకుపోతావు ప్రభువా, నన్ను కొద్ది దినాలు ఉంచవా, నేను ఇంకా యవనస్తుని కదా అని ప్రార్థన చేస్తుంటే ఒక దూత అప్పుడు ప్రత్యక్షమయ్యి కనిపించి అక్కడ నిలబడినప్పుడు ఆత్మ చూచిందంట. చూచినప్పుడు అప్పుడు ఆ స్వరం వెళ్ళిపోయిందంట. ఆ స్వరము దేవుంది కాదు అని అప్పుడు గ్రహించినాడు. అప్పుడు గ్రహించినాను నేను అని చెప్పుకొచ్చినాడు. ఆ స్వరము సాతాను యొక్క స్వరం. అందుకే మనం చాలా జాగ్రత్తగా సాతాను స్వరం ఏది, దేవుని స్వరం ఏది అని చాలా కనిపెట్టి చూడాలి ఈ దినాల్లో ముఖ్యంగా. అప్పటి నుంచే భక్తులకి దేవుడు, ఇది దాదాపు ఒక thirty thirty five years back, forty years back ఉండొచ్చు. ఇప్పుడు ఆ వ్యక్తి కూడా లేరు, చనిపోయినారు వృద్ధాప్యం వచ్చే వరకు జీవించి. కాబట్టి ఇవన్నీ కూడా పాతాళంలో జరిగే విషయాలు. అంటే రెండవ ఆకాశంలో సాతాను ఏ విధంగా సింహాసనం వేసుకున్నాడో చూచాడు, వారి దూతలు ఏ విధంగా ఉన్నారో చూచాడు. పరలోక రాజ్యంలో ఏ విధంగా వీరు కాపీ మాస్టర్ కదా, అక్కడ కూడా సింహాసనం మీద సాతానుడు కూర్చుంటాడు. ఒక ఒక స్టేజ్ వరకు కొంతమంది దూతలు, దాని కింద ఇంకొంతమంది దూతలు, ఆ కింద ఇంకొంతమంది సాతాను దూతలు. పడవేయబడిన పడ కిందకి పడద్రోసిన సాతాను లూసిఫర్ తెచ్చుకున్న సాతాను దూతలు అందరూ అక్కడ ఉంటారు. కానీ అక్కడ ప్రేమ ఉండదు, ఆ దూతల మధ్యలో ప్రేమ ఉండదు. అది చెప్పడం జరిగింది. వాళ్ళకు ఒకరంటే ఒకరికి పడదు, కానీ ఒకరు చెప్పే పనులు ఒకరు చేస్తారు. పైన లూసిఫర్ కూర్చొని ఆజ్ఞాపిస్తా ఉంటే కింద దూతలు చేస్తా ఉంటారు. పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలా చేయి, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు లస్ట్ ప్రేరేపించు, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి ధనాపేక్ష పెట్టు, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి అసమాధానాన్ని ప్రోత్సహించు.
అట్లా ప్రేరేపిస్తా ఉంటాడు. ప్రేరేపించు శక్తికి అధిపతి, ఆకాశ మండలము గుండా ఉండు వాయుమండలము ఉన్న ఎఫెసీ పత్రికలో మనం చూస్తాం కదా ఆరో అధ్యాయంలో, ఆకాశ మండలములో సంచరిస్తా ఉంటాయి అవి. మన మార్గంలో వెళ్ళేటప్పుడు దేవుని ధ్యానించుకోవాలి. మార్గంలో వెళ్తా ఉంటే కొన్ని ఏ విధంగా సాతాను దూతలు ఎట్లా వస్తారో కూడా చూపించినారు. మనం ఎక్కడ పట్టుకోవాలా, ఎక్కడ మనల్ని గ్రిప్లో, మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇవన్నిటికీ మనము అలర్ట్గా ఉండటానికి అంతే. భయపెట్టడానికి దేవుడు చూపించాడు కదా, ఆ వ్యక్తి చెప్పినాడు, అనేకులు వాటిని సేకరించి మనకు అందుబాటులోకి తెస్తున్నారంటే మనం ఎంతగా ప్రభువుని ఆశ్రయించాలి, ఎంత ప్రభుకి సమీపంగా ఉండాలి, ఎంతగా ప్రభువుకి ప్రార్థన చేసుకోవాలి, ప్రభు స్వరాన్ని వినాలి అనేది మనం తెలుసుకోవటానికి జాగ్రత్త పడి మనం మెలకువగా ఉండటానికి ఈ విషయాలు దేవుడు మనకు బయలుపరుస్తూ ఉంటాడు. ఏదేమైనా మనం నిజంగా ధన్యులుగా ప్రభు మనం ఆయన కలిగి ఉన్నాం. ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి యుద్ధ పోరాటమే ఈ జీవితం. మనం అనుకుంటాం అబ్బా దేవుణ్ణి నమ్మితే యుద్ధ పోరాటాలా అనుకుంటాం. కాదు, ప్రతి ఒక్కరికి పోరాటమే. ఏ ఏ విధానములో వెంబడించిన వారికి కూడా ఆ పోరాటాలే. ప్రతి ఒక్కరికి మరణం సంభవిస్తుంది. ప్రతి ఒక్కరికి ఆ పాపములో అంటే పాప పోరాటం ఉంటది. కొంతమంది ఏంటంటే ఆ దేవుని నమ్మని వాళ్ళు కూడా మనసాక్షికి వాళ్ళు కూడా లోబడతారు, సమాజాన్ని చూస్తారు, దాన్ని బట్టి వాళ్ళు కొంచెం మంచిగా నడుచుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ దినాల్లో దేవుని బిడ్డలే అంటే ఆయన పిల్లలే లోకాన్ని జయించటం. మనమే అంటే పోరాడతా కష్టంలో ఉంటే ఆయన పిల్లలు కాని వారిని సునాయాసంగా పడేస్తాడు. ఎందుకంటే సాతానునికి ఒకటే టార్గెట్, నాకు నిర్ణయించబడిన ఈ యొక్క నరకంలోని చగ్నిలో నేను మాత్రమే వెళ్ళకూడదు, నాతో పాటు అందరిని తీసుకెళ్ళాలి. ఎందుకంటే వాడు ప్రేమ లేని వాడు కదా, వాడు పగబట్టిన వాడు కదా దేవుని మీద. ప్రేమ ప్రేమ లేని ఆ యొక్క సాతానుడు ఏం చేస్తాడు? మనుషుల చేత పాపం చేయిస్తాడు. పాపం ద్వారా వచ్చే మరణాన్ని పొందాలని వాడు ప్రయాసపడతా ఉంటాడు. కాబట్టి మనం అందరి కోసం ప్రార్థన చేస్తూ మనల్ని మనం కూడా భద్రపరచుకోవాలి, మన కుటుంబ సభ్యులను కాపాడుకోవాలి. చాలా మంది దైవ సేవకులుగా ఉన్న వాళ్ళు సైతము పిల్లల్ని పట్టించుకోవట్లేదు. అరే పిల్లలు ఎటుపోతున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. అంటే ఈ పిల్లలు ఇటువంటి అలవాట్లు కలిగి లోకంలో జీవిస్తూ లోక స్నేహాలు చేసి లోకపు అలవాట్లు చేసుకున్నారే నా పిల్లలు, వీళ్ళు చచ్చిపోతే నరకం, ఆ నరకం ఎంత భయంకరమైనది, తట్టుకోగలరా అని ఆలోచించలేకుండా చేస్తున్నాడు సాతానుడు. కనీసం వారి పిల్లల గురించి వారు ఆలోచించకుండా చేస్తున్నాడు సాతానుడు. అంటే మైండ్ని వాడు టార్గెట్ చేస్తాడు, మనిషి మైండ్ని. మనిషి యొక్క లోపల ఆలోచించే ఆలోచనలు బట్టి మన ముఖ కవలికలు మారుతూ ఉంటాయి. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా ప్రతి ఒక్కటి మనము జాగ్రత్తగా ఉండాలంటే అన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. మన ముఖ కవలికలు ఒకసారి కోపంగా పెట్టేస్తాం మనం, ఆ ముఖ కవలికలు మన యొక్క విచార ముఖాన్ని వాడు కనిపెడతాడు. సాతాను దూతలు సంచరిస్తుంటారు, మనకు కనపడరు వాళ్ళు. దాన్ని మనం విచారంగా కనిపెడితే ఇంకొంచెం విచారంలోకి వాడు లాగాలని చూస్తాడు. మనం దుఃఖముఖం పెడితే ఇంకొంచెం దుఃఖంలోకి లాగేయాలని చూస్తాడు.
కాబట్టి ఇవి వాడు కనిపెట్టేవి. మన మాటలు, మాటల్ని క్యాచ్ చేస్తాడు. మనసులో అనుకున్న వాడికి అర్థం కాదు, మాటల్ని క్యాచ్ చేస్తాడు. మనం ఎవరితో మాట్లాడేటప్పుడు, మనం ఒక్కళ్ళమే మాట్లాడుకునేటప్పుడు వాడు మన మాటల్ని క్యాచ్ చేసుకోవాలని చూస్తాడు. అందుకే మన మాటలు కూడా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అంటే ప్రభువు మన మధ్యలో ఉన్నాడు, ప్రభు నాతో ఉన్నాడు, ప్రభు వింటున్నాడు, ప్రభు చూస్తున్నాడు, ఈ గమనములో మనం వెళ్ళిపోవాలి అంతే. సింపుల్గా ప్రభు ఉంటే మనం ఎలా ఉంటాం, ప్రభు ఉన్నప్పుడు మనం ఏ విధంగా ఉంటాం. చాలా మంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద వాళ్ళు కూడా చాలా, అంటే మొన్న మాకు మందిరానికి ఒక చాలా ఏజ్ ఎయిట్ ఇయర్స్ అంకుల్ వచ్చినారు, వాక్యం చెప్పినారు, బాగానే ఉంది. కానీ మధ్యలో ఫోన్ వచ్చింది, ఫోన్ తీసుకున్నారు, క్షమించాలి అన్నారు, మాట్లాడారు. మాట్లాడటం కూడా ఏంది, నా సైట్ నెంబర్ ఇది అని చెప్తున్నారు. నాకు చాలా బాధేసింది. ఇంత ఏజ్లో అంకుల్ ఉన్నారు, ఫుల్పిట్ మీద వాక్యం చెప్పే సమయంలో ఫోన్ ఎందుకు, ఆ ఫోన్ అక్కడ పెట్టడమే పెద్ద తప్పు నాకైతే. నేను అసలు ఫోనే తీసుకెళ్ళను మందిరానికి, సండే ఫోన్ నేను లిఫ్ట్ చేయను అని చెప్పేసినాను ఎవరికైనా కూడా. సండే నా ఫోను సైలెంట్లో ఉంటుంది, సండే నేను ఫోనే లిఫ్ట్ చేయను, అసలు మందిరానికి ఫోనే వద్దు. మేము ఆటో బుక్ చేసుకోవడానికి ఒక్క ఫోన్ పిల్లల దగ్గర, అది కూడా సైలెంట్లో పెట్టుకో అని చెప్తాను నేను, సైలెంట్లో ఉంటుంది. ఒకసారి మహిమ ఫోన్లో సాంగ్స్ పాడిందంట, నేను అరిచినాను, నాన్న ఎందుకు సాంగ్ బుక్ నా దగ్గర తీసుకోవాలి కదా నువ్వు, నాకు చూడకుండా నేను పాడేస్తాను, ఫోన్ అసలు మందిరంలోనే యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఈ దినాల్లో ఏదేనులో పెట్టిన ఆ మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలము ఏ విధంగా దేవుడు పెట్టి పరీక్షించాడు ఆదాము హవ్వని, ఇది నా ఫోన్ కూడా మనకు పరీక్షగా ఉంది. ఇది మంచి చెడుల తెలివినిచ్చు వృక్షంలాగుంది. మంచికి వాడుకుంటామా చెడుకు వాడుకుంటామా? దేవుని సన్నిధిలో దేవుడున్నాడు, దైవ దైవ దైవజనుల మధ్య దేవుడు ఉంటాడు, దైవ బొమ్మల మధ్య ఆయన ఉంటాడు, దేవుని ఆవరణంలో దేవుడు ఉంటాడు. ఈ ఫీల్ మనకు రావాలి. మనుషులు క్షమించడానికి ఎవరు? నాకు క్షమించాలంటే మనుషులు కాదు, ప్రభువుని అడగాలి క్షమాపణ, ప్రభువా నన్ను క్షమించు అని. కాబట్టి ఇవన్నీ విషయాలు మనం జాగ్రత్త కలిగి ఉండాలి. ఇవన్నీ క్యాచ్ చేసుకుంటాడు సాతానుడు. ఫోన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామా? మనం ఆరాధికులంగా, ప్రభు పిల్లలంగా ఆదివారం వీరు మా ఫోన్ ఎత్తరు అన్న ప్రత్యేకత అన్ని జనులకు తెలియాలి. మనం ప్రత్యేకమైన వారముగా వాళ్ళు గ్రహించాలి. అది ఆ విషయంలో మనం మెలకువగా ఉండాలి. ఇటువంటి విషయాలు మనం చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు మనం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నారు. ఈ దినము యెషయా గ్రంథం ఇరవై మూడులో కూడా ఈ యెషయా పుస్తకం మొత్తం కూడా మనకు ఒక ప్రవచన గ్రంథం అనొచ్చు. యెహెజ్కేలు కానీ, దానియేలు కానీ, ఆమోసులో ఉన్న విషయాలు కానీ, జెకర్యాలో ఉన్న విషయాలు కానీ, వీళ్ళందరూ కూడా మనకు ప్రవచనాత్మకంగా ముందుగానే చెప్పినారు జరగబోయే విషయాలు. ఇంకా రెండు వందల సంవత్సరాలకు ముందే ప్రవచించాడు యెషయా గారు జరగబోయే విషయాలు. అవన్నీ జరిగినాయి, ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నాయి. నిజంగా నిజంగా దేవుడు ఎవరిని ఎలా కోరుకుంటాడో తెలియదు. గొర్రెల కాపరిగా ఉన్న దావీదును రాజుగా చేసినాడు. రాజవంశములో ఉన్న యెషయా గారిని దేవుడు ప్రవక్తగా చేసుకున్నాడు. ఆయన ఉద్దేశాలు, ఆయన యొక్క ఆలోచనలు గంభీరములు. ఆహా, దేవుని యొక్క బుద్ధి జ్ఞానముల బాహుల్యం ఎంత గొప్పది, ఎంత దొడ్డది అన్నట్టుగా ఆయన ఆలోచనలు ఉంటాయి. యెషయా నిజంగా చక్కగా ప్రభు కొరకు ఉపయోగపడ్డవాడు, చక్కటి జ్ఞానవంతుడు. నిజంగా ముందుగా ప్రవచించాడంటే యెషయా గారు ఎంత దేవునికి సమీపంగా ఉండకపోతే ఈ అరవై ఆరు అధ్యాయాలున్న ఈ మినీ బైబుల్ అని చెప్పబడే ఈ గ్రంథాన్ని రాస్తాడు. నిజంగా ఆనాడు దేవుని బిడ్డలు, భక్తులు అంత సమీపంగా ప్రభువుకున్నారు, అంత ఘనపరిచినారు ప్రభువుని. యెహెజ్కేలు గారు అయితే ఇంకా భయంకరం. దేవుని అంటే వారి వారి కోసం, ఇశ్రాయేలు ప్రజల కోసం నువ్వు కుడివైపే పడుకోవాలంటే కొద్ది రోజు అలానే పడుకునేవాడు, ఎడంవైపే పడుకోండి అలానే పడుకునేవాడు, ఈ విధంగా రొట్టెను కాల్చుకొని తినాలంటే అలానే, ఎందుకంటే నువ్వు అనుభవించి రాయి అంటాడు ప్రభువారు. ఈ విధంగా దేవుని బిడ్డలు, ఆయన ప్రవక్తలు ప్రయాసపడి రాసిన గ్రంథమే ఈ పరిశుద్ధ గ్రంథం. ఆషామాషాగా తీసేయటానికి లేదు. ఈ దినాల్లో జరగటం లేదని ఈ దినాల పరిస్థితులు చూసైనా గతంలో జరిగిన నిజము ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, ఇక జరగబోయే రాసినారు కదా యెషయా గారు, దేవుని రాకడా అది కూడా జరుగుతాయి అని బైబిల్ అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. నిజంగా యెషయా గ్రంథంలో ఒక్కొక్క ఒక అధ్యాయము ఒక పుస్తకం అన్నట్టుగా మనకు కనిపిస్తుంది. మొదటి అధ్యాయం వచ్చి ఆది కాండం. ఎందుకంటే మొదటి అధ్యాయంలో పాపం చూస్తాం యెషయా గ్రంథంలో మనం. ఆది కాండం మొదటి అధ్యాయంలో పాపం ప్రవేశించింది. రెండో అధ్యాయము వచ్చేసి ఆ నిర్గమకాండముగా, మూడో అధ్యాయం వచ్చి ధర్మశాస్త్రం వచ్చింది కదా, ధర్మశాస్త్రం గురించి రాసి ఈ విధంగా అన్ని చెప్పుకుంటా యెషయా గ్రంథాలు అరవై ఆరు పుస్తకాలు ఆ విధంగా ఉన్నాయి. అందుకే దాన్ని మినీ బైబిల్ అని కూడా అంటం జరిగింది. యేసు ప్రభు వారు కూడా ఇది ఒక సూచనలాగా అవి ఉన్నాయి. యేసు ప్రభు వారు పుట్టుక నుంచి మరణం వరకు, రెండు రాకడ వరకు ఎక్కువ దాదాపుగా ఇరవై ఐదు సార్లు నిత్య రక్షణ, నిత్యుడగు తండ్రి అని ఈ విధంగా రాయబడినాయి. ఇమ్మానుయేలు అనే పేరు అంటే దేవుడు మనకు తోడు అనేది కూడా యెషయా గ్రంథంలో మనం చూస్తాం. నిజంగా గొప్ప దేవుడు మన దేవుడు, అన్ని విషయాలు మనకు బోధపరచాలని ఇష్టపడేవాడు, ఆయన మనకు బయలుపరచాలనుకునేవాడు, మనం తెలుసుకోవాలని ఇష్టపడేవాడు. అంతేకాదు యెషయా గారి కుటుంబం మొత్తం కూడా దేవుని చేత సాక్ష్యం పొందిన కుటుంబం. మీరు నాకు సాక్షులు అంటాడు దేవుడు, వీరు సూచనలు అంటాడు ప్రభువారు. ప్రభువు చేత సాక్ష్యం పొందాలి.
మనకు మనము చాలాసార్లు చెప్పుకుంటాం, ఇతన్ని బల బలం పరచబడుటకు మన సాక్ష్యం మంచిదే, అందుకే దేవుడు కొన్ని మనకు అనుభవాలు ఇస్తాడు. కానీ అదే సమయంలో ప్రభు ద్వారా కూడా మన సాక్ష్యం పొందాలి. ఎందుకంటే మన రహస్య జీవితాన్ని చూడగలిగిన వాడు కూడా ప్రభువారొక్కడే. అందుకే ప్రభు చేత సాక్ష్యం, కుమారుడైన దేవుడే తండ్రి చేత సాక్ష్యం పొందినాడు. తనకు తానుగా చెప్పుకునేది ఏం లేదు, కానీ నా తండ్రే నా గురించి సాక్ష్యం ఇస్తాడని చెప్తాడు. సంపూర్ణ దేవుడుగా ఉన్న కుమారుడైన దేవుడు సంపూర్ణ మానవుడిగా భూమి మీదకి వచ్చి తండ్రి చేత సాక్ష్యం పొందినాడు. యోహాను సువార్త ఐదు ముప్పై ఏడులో ఉన్నట్లుగా నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు అని చెప్తాడు. అంటే దేవుడే నాకు సాక్షి అని. యేసు ప్రభులు వారు ఇంకా గురించి మనం చెప్పుకుంటే తండ్రి అయిన దేవుడు మత్తయి సువార్తలో మూడు సార్లు సాక్ష్యం ఇచ్చినాడు ప్రభుల వారి గురించి. మూడో అధ్యాయంలో మత్తయి సువార్తలో ఈ విధంగా బాప్తిసం పొందినప్పుడు దేవుడు ఈయనే నా ప్రియ కుమారుడు అంటాడు. మత్తయి పన్నెండు పన్నెండులో ఇదిగో ఈయన ప్రియ సేవకుడు, నేను ఏర్పరచుకుంటేనే నాకు ఇష్టమైన సేవకుడు. నిజంగా దేవుడు మనల్ని అట్లా అంటే నాకు ఇష్టమైన బిడ్డ అంటే ఎఫ్రాయిము నాకు ఇష్టమైన బిడ్డ, నాకు ముద్దు బిడ్డ అంటాడు. ఇశ్రాయేలు ప్రజలు అంత తప్పిపోతుంటే కూడా మనము కూడా ఇస్రాయేల్ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, ఇష్టమైన సేవకులుగా కుమారుడైన దేవుడు అందుకే మనకు మాదిరిగా ఉండటానికి తండ్రి చేత సాక్ష్యం పొందినాడు. కుమారుడైన దేవుడికి తండ్రి యొక్క ఆ అంటే తండ్రి చేత మెప్పు పొందటం కూడా అవసరమైంది. అంటే మనము కూడా ఆ విధంగా ఉండాలి, మాదిరిగా ఆయనకి ఇష్టమైన సేవకుడు. మత్తయి పదిహేడులో రూపాంతరపు కొండ దగ్గర కూడా ప్రభువులు వారిని గురించి సాక్ష్యం ఇచ్చిన తండ్రి అయిన దేవుడు, ఇదిగో ఈయన ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నాను. ప్రభువును కుమారుడైన దేవుడు తండ్రిని ఆనందపరిచినట్లుగా మనం కూడా దేవుని చేత ఈ బిడ్డ నన్ను ఇప్పుడు ఆనందపరుస్తుంది, ఈ బిడ్డ నన్ను సంతోష పెడుతుంది అని సాక్ష్యం పొందితే ఎంత బాగుంటది. అందుకే కుమారుడైన దేవుడు మనకు మాదిరిగా సాక్ష్యం పొందినాడు. ఒక కుమార్ అంటే ఆయన ఒక కుమారుని ద్వారా కుమారుని గురించిగా సమాధాన సేవా ధర్మము గురించి ఆయన యొక్క అంటే త్యాగము గురించి నిజంగా మనం ఆయన యొక్క నిర్గమం గురించి మత్తయి సువార్తలో పదిహేడులో చూస్తాం. ఆ విధంగా సాక్ష్యం పొందినాడు తన దేవుని చేత. అటువంటి సాక్ష్యం మనం వాక్యంలోకి వెళ్ళేది కూడా అధ్యాయంలో మనము ఈ తూరు పట్టణం గురించి ఒక్కటి చెప్పుకుందాం. అదే అధ్యాయం మొత్తంలో ఉంటది. అంటే ఇది హిస్టరీ అన్నాం కదా, హిస్టరీ ఉంది అక్కడ. అంటే ఏ విషయమైతే యెషయా గారు చెప్పినారో తూరు పట్టణం గురించి అవన్నీ జరిగినాయి అని మనం చెప్పుకోబోతున్నాం. మరి ప్రస్తుత పరిస్థితులు కూడా మనం మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు పరిస్థితులు భయంకరంగా ఆ ఉన్నాయి అనటానికి మన లోక పరిస్థితులు చూస్తే అంత పాపం ఆ చెలరేగిపోయింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కొంచెంలోనే స్ట్రెస్ ఫీల్ అయిపోతున్నారు పిల్లలు. తల్లిదండ్రులు చెప్పుకోవట్లేదు. పేరెంట్స్ కూడా మొబైల్ ఫోన్లతోనే సరిపోతుంది, పిల్లలతో స్పెండ్ చేయట్లేదు. పిల్లల మాటలు పట్టించుకున్నారో లేదో మనకు తెలియదు. పిల్లలు చెప్పుకోలేక కదా సూసైడ్లు చేసుకుంటున్నారు. పిల్లల మనసులో ఏముందో మాట్లాడే పరిస్థితులు లేవు. ప్రతి పరిస్థితుల్లోనూ phone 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 addict అయిపోయినారు ఫోన్స్కి, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు. ఇప్పుడు మనం న్యూస్లో విన్నాం కదా, ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ అబ్బాయి ఆ విధంగా లేఖ రాసి చనిపోవటం, స్కూల్లో చూస్తే పేరు కోసం, స్కూల్ నేమ్ కోసం స్ట్రెస్ పెట్టడం, ఏ పిల్లలు ఎంతవరకు చదవగలరు, ఎంతవరకు చదువుతారా లేదా, వీళ్ళ కెపాసిటీ ఏంది అని గ్రహించకుండానే స్ట్రెస్ పెట్టటం, ఆ స్ట్రెస్ వీళ్ళు పేరెంట్స్గా చెప్పినా నాన్న ఎటొకటి చదువు అనటం, ఈ విధంగా ఈ సూసైడ్ చేసుకుని సూసైడ్స్ ఎక్కువ వింటున్నాం మనం, యాక్సిడెంట్స్ ఎక్కువగా వింటున్నాం, మరణాలు మరణాలు ఎక్కడ చూసినా మరణమే వెళుతుంది భూమి మీద. ఇంకా చూస్తే మన అంటే దేవుని బిడ్డల నుంచే, అంటే క్రైస్తవ దేశాల నుంచే మనకు దేవుని రాకడ యొక్క సూచనలు అంటానికి దేశాల చరిత్ర, ప్రపంచంలో ప్రాచీన పట్టణాల చరిత్ర తెలియజేసిన ఏకైక గ్రంథం బైబిల్ చూస్తే మనకు అర్థమవుద్ది. సున్నా పొల్లు కూడా తప్పిపోని ఈ గ్రంథం ఇస్రాయేల్ గురించి చెప్పడం అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. ప్రవచనాల నెలపు <clears throat> జరుగుతూనే ఉంది. దేవుడు సృష్టితో పాటు మానవుల్ని కూడా, మానవ సృష్టిని కూడా వాడుకుంటాడు అన్న దానికి మనకు ప్రస్తుతం మనకు జరుగుతున్న విషయాలే. ట్రంప్ గారు ఉన్నారు కదా, మనకు బాగా వెల్ నోటెడ్ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారు కూడా ఇందులో ఉన్నాడంటానికి అనుమానం లేదు. అంటే మహమ్మదాని ఈ ట్రంప్ గారు వీళ్ళెవరంటే రీసెంట్గా ఈ మహమ్మదాని ఎవరంటే న్యూయార్క్ నగరానికి మేయర్గా ఎన్నుకోబడ్డాడు. ఒక ముస్లిం ఆయన. ఇతను ఇస్రాయేల్ అంటే పడదు, వాళ్ళకి వ్యతిరేకనే చెప్పాలా. ఎందుకంటే అంత్యకాల ప్రవచనం నెరవేర్పుగా ఇతన్ని ఇస్రాయేల్ విషయంలో ఎలా వాడుకుంటాడంటే, ఇప్పుడు మనకు జియో పాలిటిక్ వేగంగా మార్పు చెందే ఈ దినాల్లో ట్రంప్ గారు తీసుకునే నిర్ణయాలు మిడిల్ ఈస్ట్కే నేనే మిస్సియాన్ అన్నట్టుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఒక మీరు మీరు తెలుసుకొని ఉండొచ్చు, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయాలు. చాలా మంది అంటే ఈ ట్రంప్ గారు చేసే విషయాలు గమనిస్తా ఉన్నారు. ట్రంప్ గారు, ట్రంప్ ప్రభుత్వం ఇస్రాయేల్ దేశానికి సపోర్టే చేస్తున్నారు. అంతేకాకుండా ఒక అంటే శాంతి ఒప్పందం ట్రంప్ గారు చేస్తా ఉన్నారు ఇప్పుడు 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 ఇది ఏంటంటే ఈ అబ్రహాం అకార్డ్స్ అనే శాంతి ఒప్పందాన్ని తీసుకొచ్చి ఈ మిడిల్ ఈస్ట్ లో ఉన్న దేశాలన్నిటిని అందులో భాగంగా చేసి అక్కడ ఉన్న అరబ్ దేశాలు, ఇస్రాయేల్ దేశాల మధ్య చక్కగా శాంతి సంబంధమైన ఒప్పందాలు జరగాలని ఆయన కష్టపడతా ఉన్నాడు, శ్రమిస్తా ఉన్నాడు. కానీ ఈ శాంతి ఒప్పందాలు ఇస్రాయేల్కి ముప్పు తెచ్చేలా ఉన్నాయని ఇస్రాయేల్ బాధపడతా ఉన్నారు. మనం చూస్తే రీసెంట్ గా సిరియాకు వెళ్ళిన ట్రంప్ గారు వాళ్ళకి సపోర్ట్ గా ఉన్నట్టుగా మాట్లాడినారు. సిరియా అధ్యక్షుడితో, ప్రెసిడెంట్తో చాలా క్లోజ్ గా, ఫ్రెండ్లీగా మాట్లాడి వచ్చినాడు. అది మనకు తెలిసిన విషయమే, న్యూస్ లో మనం చూస్తూ ఉంటాం. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ యొక్క అబ్రహాం అకార్డ్స్ అనే శాంతి ఒప్పందాన్ని సిరియాకు కూడా తీసుకెళ్లాలని ఆయన తీవ్రంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. అయితే ఈ సిరియన్లు ఏమంటున్నారంటే, సరే మేము శాంతి ఒప్పందానికి ఒప్పుకుంటాం కానీ ఆ అయితే మాకు ఈ గోలన్ హైట్స్ విషయంలో ఇస్రాయేల్ కాంప్రమైజ్ అవ్వాలి అని సిరియా అధ్యక్షుడు అడుగుతా ఉన్నాడు. ఈ గోలన్ హైట్స్ అంటే ఏంటంటే ఇస్రాయేల్ యొక్క నార్థన్ బార్డర్, అంటే సిరియాకి ఇస్రాయేల్కి ఉన్న బార్డర్ అది. అక్కడ నుండి ఇస్రాయేల్కి తీవ్రమైన థ్రెట్ ఉంది. అయినా కూడా ఆ ప్రాంతాన్ని అంతకు ముందు జరిగిన యుద్ధాల్లో ఇస్రాయేల్ ఆల్రెడీ తీసేసుకుంది, వారి వారి చేతుల్లోకి తీసేసుకుంది ఆ ప్రాంతాన్ని. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ గోల్డెన్ హైట్స్ మాకు ఇప్పించితే మేము ఈ శాంతి ఒప్పందానికి ఒప్పుకుంటామంటున్నాడు సిరియా అధ్యక్షుడు. ఈ విషయంలో ట్రంప్ గారు కానీ సపోర్ట్ చేస్తే ఇస్రాయల్కి మాత్రం భారీ ప్రమాదం అని ఇస్రాయల్ భయపడతా ఉన్నారు. మిడిల్ ఈస్ట్ లో అంటే సౌదీ అరేబియా ఉంది కదా, ఈ సౌ సౌదీ అరేబియాను కూడా ఈ అబ్రహాం ఎకార్డ్స్ ఒప్పందాల్లో చేర్చాలని ట్రంప్ గారు ఆలోచిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఆయన ప్రయత్నం అంటే ఆయన విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నట్టుగా, ఈయన అసలు ఫస్ట్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు తీవ్రంగా ఇంకా ప్రయత్నిస్తా ఉన్నారని, మేము అబ్రహాం ఎకార్డ్స్ లోకి జాయిన్ అవ్వాలంటే మీరేం చేయాలి, పాలస్తీనా మాకు సపరేట్ కావాలి అని ఇస్రాయేల్కి అంటే శత్రువులాగా ఎక్కడి నుంచి అయితే పుట్టగొడుగులాగా వస్తున్నారో ఆ ప్రాంతం మాకు సపరేట్ కావాలని అడుగుతున్నారు ఇప్పుడు గాజా వాళ్ళు. వీరు గాజాలో అరబ్బులేమి, వెస్ట్ బెంగాల్లో ఉన్న వాళ్ళు అయితే ఏమి, వీళ్ళందరూ కూడా మాకు సపరేట్ స్టేటు కావాలి మళ్ళీ మళ్ళా వీళ్ళు అడుగుతున్నారు. వీళ్ళకి ఎప్పుడో ఇస్రాయల్ ఇచ్చేసింది గాజాని సపరేట్ స్టేట్గా ఇస్రాయల్ దేశం. ఎందుకంటే కంటిన్యూగా వాళ్ళు అటాక్స్ చేస్తుండటంతో ఎందుకులే గొడవలు అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసినారు వీళ్ళు. అంటే ఇదే మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులోనే వాళ్ళు సపరేట్గా తీసుకున్నారు. ఆ దినాల్లో ఉన్న ఇస్రాయల్ దేశ ప్రధాని వారి షరతులకు ఒప్పుకొని కంప్లీట్ గా వాళ్ళకి అప్పజెప్పడం జరిగింది. ఎందుకు ఇవి చెప్తున్నానంటే ఇప్పుడు కూడా ప్రవచనాలు నెరవేరుతున్నాయి. ఈ ఇస్రాయల్ జరిగే మధ్య జరిగే ప్రవచనాలు ఎంత సమీపంగా ఉన్నాయో అనేది ఇవి విషయాలు మనం చూసుకుంటే మనకు అర్థమవుద్ది. గాజాలో ఉన్న ఇస్రాయల్ ఫోర్సెస్ అయితేమి, అప్పటి గాజాలో ఉంటున్న యూదులు అయితేమి, వీళ్ళందరూ కూడా తిరిగి ఇస్రాయేల్కి ఆ అప్పట్లోనే కంప్లీట్గా తీసుకొచ్చినారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సుమారు ఇరవై ఒక్క మంది యూదుల స్థావరాలని నిర్మూలన చేసేసినారు వాళ్ళు, గాజాలో ఉంటున్న వాళ్ళని. అందుకే ఎనిమిది వేల మందిని గాజాలో ఉన్న వాళ్ళకి, ఎనిమిది వేల మందికి పైగానే ఉన్న వాళ్ళని బలవంతంగా ఇస్రాయల్కి ఆ దినాలను తీసుకొచ్చేసుకున్నారు. అయితే ఇస్రాయల్ సెక్యూరిటీ ఫోర్స్ కూడా గాజా కంప్లీట్ గా వాళ్ళకి అప్పచెప్పటం జరిగింది ఆ దినాల్లోనే. వాళ్ళు సపరేట్ కోరుకున్నది ఇస్రాయల్ వారు నాశనం చేయటానికి ఇస్రాయేలీలను వాళ్ళు సపరేట్ గా కోరుకున్నారు, వాళ్ళని వాళ్ళ బలం పొందుకోవటానికి. వీళ్ళని సపరేట్ చేస్తే ఆ దేశం మీద పడొచ్చు అని. అయినా వాళ్ళకి గాజాని ఇస్రాయేల్ అప్పచెప్పేసింది గొడవలు వద్దని. ఆ గాజా వాళ్ళు ఈ అధికారాన్ని ఏం చేసినారంటే వాళ్ళ దగ్గర ఉంచుకోకుండా హమాస్కి అప్పచెప్పేసినారు. హమాస్ వాళ్ళు ఎట్టంటే ఉగ్రవాదాన్ని ప్రేరేపించినారు గాజా వాళ్ళకి, వాళ్ళ బాగోగులు చూసుకోమని ప్రపంచ దేశాలన్నీ కూడా మిలియన్లు బిలియన్ డాలర్లు ఇస్తే కూడా వాళ్ళు ఈ యొక్క గాజా యొక్క యోగక్షేమాల కోసము బాగోగుల కోసము వాటిని ఆ, ఆ, వెచ్చించకుండా ఆయుధాలు సేకరించడానికి, అండర్ గ్రౌండ్స్ లో టన్నల్ సేకరించడానికి వెచ్చించుకుంది. ఎందుకంటే ఇస్రాయల్ దేశాన్ని నాశనం చేయటానికి. ఇది ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న యుద్ధాలే కావచ్చు, ఇంకా సమీపంగా వచ్చినాయి అనటానికి గాజాకి సపరేట్గా స్టేటు ఇస్రాయల్ ఇచ్చినప్పటికీ ఇప్పుడు కూడా భయంకరంగా ఆ దినాల్లో మారణ హోమం జరిగింది, ఇంకా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి తీవ్రవాదం కోసం సపరేట్ దేశాన్ని మళ్ళీ వాళ్ళు అరబ్ దేశాలు అడుగుతా ఉన్నాయి. కాబట్టి ట్రంప్ మిడిల్ ఈస్ట్ లో నేనే శాంతి ఒప్పందాన్ని తెచ్చానని చెప్పుకోవడానికి ఆయన ఒక కొత్త డ్రాఫ్ట్ ని, కొత్త ప్రపోజల్ ని ఐక్యరాజ్య సమితి ముందు పెట్టడం జరిగింది. ఆ ప్లే ఈ యొక్క పీస్ పేరుతో ట్రంప్ గారు ఆ, ఈ గాజా వాసులకి సపరేట్ కంట్రీ పాలస్తీనాని ఇవ్వాలని ఆయన ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఈ యొక్క దీని కానీ ఈ ఒప్పుకుంటే ఏమవుద్దంటే ఐక్యరాజ్య సమితి వేదికగా వీళ్ళు ఓటింగ్ జరుగుతుంది వీళ్ళకి. ఇది నిజంగా ఈ ప్రపోజల్ కానీ ఇశ్రాయేలు అసలు ఒప్పుకోదు ఇశ్రాయేలు, ఎందుకంటే వీళ్ళకి థ్రెట్ ఉంటుంది ఆ విధంగా ఒప్పుకుంటే. కాబట్టి ప్రవచనాల నెరవేర్పుగా ఈ విషయాలన్నీ మనం విన్నప్పుడు ఏం జరుగుతున్నాయంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూదులందరినీ అంత్యకాలంలో తిరిగి ఇశ్రాయేలుకు నడిపిస్తాడని బైబిల్ చెప్పింది కదా, అది జరగబోతోంది. అందుకే ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ మనం మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకోవాలి. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే నెరవేరింది కదా, ఒక దేశంగా ఫామ్ అయింది కదా అని మనం అనుకోవచ్చేమో, కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు, అప్పుడు పరిస్థితులు వేరు. ఇంకా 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 మారుతూ ఉన్నాయి, దగ్గర దగ్గరకు వస్తున్నాయి. ఇస్రాయేల్ దేశంలో ఎంతమంది యూదులు ఉన్నారో వివిధ ప్రాంతాల్లో చెదరిపోయిన యూదులు కూడా అంతే మంది ఉన్నారు. దాదాపుగా ఎనభై ఐదు లక్షల మంది ఉన్నారు. ఒక అమెరికాలోనే ఆరు లక్షల యాభై వేల మంది ఉన్నట్టుగా అంచనా వేసినారు. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై నాలుగులో ఉన్న ప్రవచనం, అన్ని జనుల నుండి మిమ్మల్ని తోడుకొని ఆయా దేశంలో నుండి సమకూర్చి మీ స్వదేశంలోకి మిమ్మల్ని రప్పిస్తా అన్న వా అన్నది ఇప్పుడు నెరవేరబోతోంది ఈ యొక్క ట్రంప్ గారు తీసుకునే డెసిషన్స్ వల్ల. యెషయా గ్రంథం పదకొండు పన్నెండు ప్రకారం జనములను పిలుచుటకు ఆయన ఇశ్రాయేలు ధ్వజము నిలబెట్టును, భ్రష్టులైన ఇశ్రాయేలు పోగు చేయును, భూమి యొక్క నాలుగు దిగంతములు చెదిరిపోయిన యూదావాన్ని సమకూర్చును అని ఆ ప్రవచనము కూడా నెరవేరబోతా ఉంది. భ్రష్టులైన యూదులను ఎందుకన్నారంటే వీరు దేవుని ఆలోచనలు ఎరగరు, ధర్మశాస్త్రాన్ని పాటించరు. వాళ్ళు పాటించేదే ధర్మశాస్త్రం ఒకటే, దాన్ని కూడా సరిగ్గా చదవరు, సరిగ్గా చూడరు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రస్తుతం ఉన్న యూదులు ఆయా ప్రాంతాల్లో, వివిధ ప్రాంతాల్లో ఉన్న యూదులు బాగా బిజినెస్లు చేసుకొని హ్యాపీగా సెటిల్ అయిపోయినారు అక్కడక్కడ. వాళ్ళు రావాలంటే చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే యూదులు సామాన్యంగా లోబడరు కదా. చాలా మంది అంటే బిలియనీర్లు న్యూయార్క్ లో ఇప్పటికే స్థావరాలు ఏర్పరచుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు చూస్తే న్యూయార్క్ లో ఈ మమదాని అనే వ్యక్తి అక్కడ మేయర్గా ఎన్నుకోబడ్డాడు. మమదాని ఇస్రాయేల్కి వ్యతిరేకి. ఆయనైతే గాని యూదుల్ని తరిమేయడు. తరిమేసినాడు అంటే లండన్ లో కూడా ఒక ముస్లిం మేయర్ ఉన్నాడు. ఆ లండన్ లో ఉన్న యూదులు, ఇక్కడ న్యూయార్క్ లో ఉన్న యూదులు, ఇంకా అందరూ కూడా వాళ్ళకి తీవ్ర వ్యతిరేకతలు వస్తే గానీ వాళ్ళు ఇస్రాయల్కి రారు. ఈ ప్రవచనం నెరవేరదు. ఈ ప్రవచనం నెరవేర్పుకి ట్రంప్ గారే మార్గం సరళం చేస్తున్నాడు. అక్కడ వాళ్ళకి సపరేట్ ఇచ్చినారంటే మళ్ళీ యుద్ధాలు ఇస్రాయల్ ప్రజలకి. ఎక్కడున్న వాళ్ళు అక్కడ మా ముస్లింని ఎన్నుకోవటం అది ఒక సైన్, అంత్యకాలంలో జరిగే సూచన ఇది. వాళ్ళు కనిపిస్తే తుపాకులు ఇప్పటికే కాల్చి చంపేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇంకా లాభం లేదనుకొని అప్పుడు వస్తారు వారు, మా దేశానికి మేము వెళ్ళిపోతే మా క్షేమము అని. ఇది అంత్యకాలంలో జరగబోయే సూచనకి ట్రంప్ వేస్తున్న, ట్రంప్ తెరిచిన మార్గము, ట్రంప్ ద్వారా ఆ మార్గం తెరవబడతా ఉంది. ఈ మహమ్మదానిని ఎన్నుకోవటం కూడా ఈ యొక్క ఇస్రాయేల్ అందరూ ఒక చోట చేరటానికి ఆయన అక్కడ ఉంటే గానీ వీళ్ళని తరిమేయడు. న్యూయార్క్లో అయితేమి, ఇంగ్లాండ్లో కూడా ముస్లిం ఆయన్ని మేయర్కి ఎందుకు ఎన్ను ఎన్నుకొనబడ్డారంటే ప్రవచన నెరవేర్పుగా. కాబట్టి ఇవి ఇంకా దగ్గర దగ్గరకు వచ్చినాయి, ఇవి జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ త్వరగా ముగిచ్చేస్తాను. యెషయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న ప్రవచనము కూడా దేవుడు ఏ విధంగా నెరవేర్చినాడో చూద్దాం.